Hi friends, welcome to K N R farms. Friends, ఈరోజు మనం చూపిస్తున్న ఈ భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం గల పాలబ్రాస్ బ్రీడర్కి ఒక ఎనిమిది పిల్లలైతే అవుట్పుట్ వచ్చిందండి. వీటి వయసు వచ్చి ఒక వారం రోజులు. వీటిని మనం ఒక త్రీ డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్లోనూ అలాగే మన ఇన్స్టాలోనూ పోస్ట్ చేయడం జరిగిందండి. మన ఐడిని ఫాలో అయ్యే ఒక కస్టమర్ అయితే ఒంగోలు నుంచి నరసింహారావు గారు ఈ పిల్లల్ని అయితే ఆర్డర్ చే చేసుకోవడం జరిగిందండి. అలాగే మనం ఆర్డర్ చేసుకున్నందుకు గాను ఒక కిలో పిల్లల మేతని ఈ పిల్లలతో కలిపి మనం పార్సిల్ చేసి ఒంగోలుకి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, మనం ప్రతి వీడియోలో చూపించిన విధంగానే పార్సిల్ చేసే విధానం కానీ, మనం రైల్వే ట్రాన్స్పోర్ట్ ఎన్నుకోవడం వల్ల రైల్వే స్టేషన్కి పార్సిల్ చేసిన దగ్గర నుంచి రైల్వే రిసిప్ట్ పంపే వరకు కూడా ప్రతిదీ ఇలా మనం వీడియో తీసి కస్టమర్కి పంపించడం అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు కూడా ఈ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా మన ఫామ్ తరపున చిక్స్ కానీ, బ్రీడర్స్ కానీ, పట్టాలు కానీ ఏది కావాలన్నా ఇదే విధంగా మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.